దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను. నేను మీకు ఎప్పటి నుంచో సుపరిచితుని. మీరందరూ నా యొక్క ఈ పరిష్కార మార్గం అనే ప్రోగ్రాం చూసి మీరు నేను చెప్పే రెమెడీస్ చేసుకొని చాలా బాగున్నాయి గురువుగారు మీరు చెప్పే రెమెడీస్, మీరు చెప్పే నివారణోపాయాలు మేము చేసుకున్నాం. మా పిల్లకి పెళ్లి కాలేకుండా ఉండే ఎంతో కష్టపడ్డాం. నువ్వు నాగదోషం అన్నారు, కుజదోషం అన్నారు, ఏదో పితృదోషం అన్నారు, ఏ డబ్బులు ఖర్చు పెట్టినా ఏం కాలేదు. మీరు చిన్న చిన్న రెమెడీస్ ఇంత మూడు మూలలు పగడం పెట్టుకోమన్నారు, కందులు ఆగు పెట్టమన్నారు, కుజదోషం గురించి చెప్పేసారు. మాకు ఈజీ అయిపోయింది పెళ్ళి పాపకు. అదే నేను అదే వారంలో వచ్చేసారు సంబంధం కుదిరి అంటే చాలా సంతోషం పడతాను నేను. గురుగారు మీకు ఏమన్నారు, దక్షిణ పంపిద్దాం అనుకుంటున్నాం, మీకు పెళ్లి కార్డుతో సహా మీకు మేము పంపిస్తాం, కార్డు కూడా పంపిస్తాం అంటే కార్డు ఒక్కటే రావాలి నా దగ్గరికి, దక్షిణ మాత్రం రావద్దు. ఎందుకంటే మీరు దక్షిణం ఎక్కడైనా గుళ్ళ అన్నదానానికి ఇవ్వండి. అన్నదానానికి ఇస్తే అమ్మాయి పేరు మీద అన్ని దానం చేసినట్టు ఉంటుంది. కుజునికి సంబంధించిన కందులు దానం చేసినట్టు ఉంటుంది, కందిపప్పు పెడతారు కాబట్టి. దాంట్లో ఒక శనికి సంబంధించిన నువ్వుల నూనె ఉంటుంది, ఇంత పచ్చడి పెడతారు కాబట్టి మామిడికాయ పచ్చడి నువ్వుల నూనె పోస్తారు. మళ్ళీ వచ్చేసి దాంట్లో పెసరపప్పు ఉంటుంది, ఆయనకు బుధుడికి సంబంధించింది. మినుములు ఉంటుంది, రావుకు రావుకి రావుకు సంబంధించింది. మళ్ళా ఇవన్నీ అన్నం ఉంటుంది, బియ్యం శుక్రు మన చంద్రునికి సంబంధించిన పాప పేరు మీద అవన్నీ దానం ఇచ్చినట్టు అవుతుంది అన్ని గ్రహాలకు. కాబట్టి ఆ పని చేయండి, నాకొద్దు మీరు ఇచ్చే దక్షిణలు. ఆ దత్తాత్రేయుని అనుగ్రహం వల్ల ఆయన నాకు ఎలవేళలా మంచిగా చూసుకుంటుండే ఆయన నన్ను. నేను అందుకే మీకు సేవ చేయడానికి వచ్చినా, మీకు చెప్పడానికి వచ్చిన. నాకే ప్రాబ్లమ్స్ ఉంటే నేను ఇంకో గురువు దగ్గరికి వెళ్ళిపోతాను, అంతేనా కాదు? జనరల్గా ఒక డాక్టర్ ఉన్నాడు, ఆ డాక్టర్ మంచిగా ఉంటేనే పది మందికి సేవ చేయగలుగుతాడు. ఆయన డాక్టర్ వృత్తి చేయగలడు. ఆయన బీమారు అయ్యే పక్షవాతం వచ్చి రోగంలో పడి ఇది ఉంటే ఎవరు చేస్తాడు? ఆయన కూడా పేషెంట్ మీలాగా. అట్లా కాకుండా నన్ను దత్తాత్రేయుడు సాయినాథుడు నన్ను మీకు సేవ చేయడానికి నాకేది లేకుండా పబ్లిక్ లోపలికి తీసుకొచ్చి గుంజుకొచ్చి మళ్ళా పడేస్తున్నాడు. నాకు మొన్న హార్ట్ అటాక్ వచ్చింది, ఓపెన్ హార్ట్ చేసారు. చేస్తే నేను చాలా ఇది చచ్చిపోతే మానేస్తే ఇస్తారు కదా, అయితే లోపలనే వస్తామని నవ్వుకుంటూ పోయింది నేను థియేటర్లకు. మళ్ళా దత్తాత్రేయుడు ఆయన తీసుకొచ్చి మళ్ళీ పబ్లిక్లో పడేసిండు. ఎందుకు పడేసిండు? చెప్పేటోడు కావాలి వాళ్ళకు, వాళ్ళు వచ్చి మాట్లాడలేరు పబ్లిక్ తోటి. కాబట్టి నేను ఈరోజు మీ ముందుకు ఇంత సంతోషంగా వచ్చి మాట్లాడుతున్నా అంటే ఆ దత్తాత్రేయుడు నన్ను అంత సంతోషంగా ఉంచుతున్నాడు. నిష్కలమషంగా నేను మీకు నేను నాకున్న విద్యలన్నీ ధారపోయడానికి ముందుకు వచ్చిన. జీవితం అనేది మనకు ఏదైతే జీవితం ఉన్నదో ఈ జీవితం అనేది వంద సంవత్సరాలు రాసి ఉండాలి. వంద సంవత్సరాలు బతికినోడు ఆడు మనుషుల మీద మనకి క్యాలే ఉండదు. నేను చెప్పాలంటే అటు బతికినా ఒకటే, చచ్చినా ఒకటే. ఎనభై ఐదు దాకా బతుకుతాడు మనిషి. ఎక్కువ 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 బతికిందంటే బోనస్ పీరియడ్, ఇంకా ఎక్కువ బతికిందంటే వాడి మనుషుల మీద తెలివే ఉండదు. ఉన్నా ఒకటే పోయినా ఒకటి. ఆ బిడ్డ వాడు ఉంటాడు అని చూస్తుంటాడు, లాభం ఏమున్నది? ఉత్తి అస్థిపంజరంలాగా ఉందా అంటే ఉన్నాడు.
అందుకని ఈ అరవై ఏళ్ళు, అరవై ఐదు, డెబ్బై ఏళ్ళ దాకా ఏదైనా చేయగలుగుతాడు మనిషి, మంచిగా విల్లుగా ఉంటే. నేను నా భగవంతుడు ఆ దత్తాత్రేయుడు నన్ను ఉంచుతుండు కాబట్టి నేను మీ అందరికీ నాకు వచ్చిన విద్యలను, నేను నేర్చుకున్న విద్యలు, ఆ దత్తాత్రేయుడు నాకు ప్రసాదించిన దివ్య జ్ఞానం, దివ్య శక్తి అదంతా మీకు ధారపోయడానికి నేను ప్రయత్నిస్తున్నాను. కాబట్టి ఈ నా యొక్క ప్రోగ్రామ్ ఏదైతుందో చూడండి, నచ్చినట్టయితే పది మందికి షేర్ చేయండి, దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తొత్తండి, డైలీ మనం నేను చెప్పిన అన్నీ వస్తాయి మీకు. కాబట్టి ఎవరైనా నా దగ్గరకు వస్తారు, ఏమే బాబు సబ్స్క్రైబ్ చేసుకున్నావు అంటే నేను జాతకం చూసామాట, హా నేనే గురుగారు, హా నే అన్ని ఫోన్ తీసుకొని నేను అలా చూస్తే అక్కడ సబ్స్క్రైబే ఉండదు. ఏమైనా కొట్టలే అంటే హా మా భార్య దాంట్లో కొట్టినా. అట్లా కాదు, చెయ్యండి, నాకు ఇచ్చేది ఏం లేదు, మీరు నాకు సబ్స్క్రైబ్ చేసినంత మాత్రం నాకు లక్షల రూపాయలు ఏమి రావు. ఒక గుర్తింపు, నాకు ఒక ఇంతమంది నా మనుషులు ఉన్నారు అనే సంతోషం నాకు. ఓ లక్ష మంది ఉన్నారు అనుకున్న మనుషులు, ఒక లక్ష మంది నన్ను ఇష్టపడుతున్నారు అనేది నాకు సంతోషం, నేను అల్ప సంతోషం. కాబట్టి మీకు మంచిగా అయితే ఇంకా నలుగురు కూడా చెప్పండి, పలాని పరిష్కార మార్గం అనే ప్రోగ్రాం చూడండి మీరు, పలాని ఛానల్స్లలో వస్తున్నది అని చెప్పండి. ఇదేమన్నా ఇదవుతుందా లేకుంటే దాన్ని ఆ ప్రోగ్రామ్ చూసి షేర్ చేసి పంపి వాళ్ళకు చూస్తారు, వాళ్ళు ఇంకా నాలుగు చూస్తారు. కాబట్టి కుళ్ళు కుతంత్రంతో ఇట్లా పెట్టుకొని నేనే బాగుపడాలంటే అది ఎట్లుంటుంది అంటే ప్రేతకాలు ఉంటుంది ముఖం మీద, పద్మకాలు ఉండదు, వికసిస్తున్న పుష్పంలాగా ఉండదు ముఖం, పద్మంలాగా ప్రేతకాలంలాగా ఉంటుంది, ముదురుకపోయిన పుష్పంలాగా, వాడిపోయిన పువ్వులాగా. ప్రేతకాలం అంటే ఏంది? పీనాకాలం వస్తుంది. ఇట్లా వద్దు, తెలిసిన పది మందికి తెలియజేయి. మోసం ఉందనుకో, ఇప్పుడు నా దగ్గర మోసం ఉందనుకో, చెప్పు పది మందికి, వాడు మోసపోకుండా. నాకే డైరెక్ట్ చెప్పు, చేసేది గురువు గారు మీరు అంత మోసం పనులు ఉన్నాయి, నాకు నచ్చలేదు, మీరు ఈ దుకాణం బంద్ చేయండి అంటే నేను బంద్ చేస్తాను, నాకేం అవసరమా, నాకు పింఛన్ వస్తుంది, నేను సెంట్రల్ గవర్నమెంట్లో మిలిటరీలో పనిచేసినాను. చెప్పాలి, చెప్తే అర్థమవుతుంది. వాడు తప్పు చేస్తుంటే నువ్వు ఈ తప్పు చేస్తున్నావు అని ఏలుపెట్టి చూపించాలి ఆయనకి, చూపిస్తే అప్పుడే ఆడు తప్పు తెలుసుకుంటాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా ఎవరి మాట ఆయనకి ఇష్టం ఉంటుంది, ఎవరి ముఖం ఆయనకి అందంగా కనబడుతుంది. వాడు ఎవడైనా సరే ముక్కు లేకున్నా సరే నేను అందంగా ఉన్నాను నాలుగు సార్లు బాల్ దూక్కుంటాడు. అది ఏంటంటే ఎవరి దానికి తెలియదు కాబట్టి ఇతరులు తెలియజేయాలి, తప్పును దోషం అని చెప్పాలి, తెలియజేయాలి. అదే మానవత్వం అంటారు దాన్ని.